Nellore rural పరిధిలోని అయ్యప్పగుడి సమీపంలోని వెంకటరెడ్డి నగర్ వద్ద గొల్లపల్లి చిన్నయ్య అనే 50 సంవత్సరాల వ్యక్తి హత్యకు గురయ్యాడు. స్థానికుల వివరాల మేరకు చిన్నయ్య ఉదయగిరి వాసి, ఫైనాన్స్ వ్యాపార నిమిత్తం nelloreలో స్థిరపడినట్లుగా తెలిపారు. రాత్రి సెకండ్ ఫ్లోర్లో నిద్రపోతూ ఉండగా గుర్తు తెలియని వారు హత్య చేసినట్లుగా తెలిపారు. హత్య జరిగిన ప్రాంతానికి పోలీసులు జాగిలాలతో పాటుగా చేరుకొని విచారణ చేపట్టారు. చిన్నయ్య హత్యతో కుటుంబ సభ్యులు శోకసంద్రంలో ఉండగా నగర ప్రజలు మాత్రం భయం వ్యక్తం చేస్తున్నారు. గత 6 నెలల నుంచి వరుస హత్యలు జరగటం, వాటిని అదుపు చేయలేకనే పోవడం వల్ల ప్రజల్లో ఆందోళన ఏర్పడింది.
జరిగింది నాకేం తెలుస్తుంది.
ఆ! చెప్పండి.
ఏడు చచ్చిపోయి మేము సదాబాద్లో ఉంటుంది, ఎవరో చంపేసిండ్రు.
ఆ! ఆ! ఇంతకుముందు ఏమైనా గొడవలు ఉన్నాయా?
ముందు గొడవలు ఉన్నాయి మాకు కమ్మాలు.
ఆ!
దానివల్ల ఏమన్నా వాళ్ళు కానీ చేసుకుంటారేమో, డబ్బులు ఇచ్చి మనుషులు వాళ్ళు రాకుండా మనుషులు పెట్టి చంపించి ఉంటారని అనుమానం. మా ఊరు కమ్మాల పిల్లడు ఒకడు ఉన్నాడు ఇక్కడ, వాడు షూటింగ్ చేసి వాడు చూపించుంటాడు.
ఆ! ఆ!
ఈ విధంగా చంపి ఉంటారని అనుమానం.
హ్మ్. వాళ్ళే చంపి ఉంటారని మీకు తెలుసా?
వాళ్ళు కాదు, డబ్బులు ఇచ్చి చంపింటారని అనుమానం, లేకపోతే
ఆ!
కన్ఫర్మేషన్ లేదన్న, వాళ్ళ మీద అనుమానం అంతే.
ఆహా!
అనుమానం.
ఎందుకంటే ఇక్కడ ఒక్కడే ఉంటాడు.